శ్రీ గురుభ్యో నమః. సద్గురుం సాయినాథం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, కవి మిత్రులందరికీ, విచ్చేసిన అతిథులందరికీ నా నమస్కారాలండి. నేను కొండవీడు దగ్గరున్న చిన్న ఒక పల్లెటూరు నుంచి వచ్చానండి. ఒక చిన్న గ్రామం నుంచి వచ్చాను. నా పేరు కృష్ణ భార్గవి. సార్ గారి అనుగ్రహం అనుకోవాలి నిజం చెప్పాలంటే. ఎక్కడో కొండవీడిలో పూసిన ఈ కొండమల్లె సౌరభాన్ని మన చంద్రశేఖర్ సార్ గారే గుర్తించారు. కాకినాడ దాకా ఆ సౌరభాన్ని వ్యాపింప చేశారండి. నిజంగా ఆ సార్ గారికి చేతులెత్తి నమస్కారం. సరే అండి, ఇప్పటి ఈ ప్రస్తుత కవిత ఈ ఉగాది కవితల పోటీలో నేను రాసుకున్న కవిత అండి. ఉగాది ఉషోదయం. ఆరు ఆకులు ఆరు ఋతువులు, కాలచక్రం తిరుగుతూ తిరిగి వచ్చింది. నిన్నటి క్రోధివత్సరం మాలో రగిలించింది ఎంతో క్రోధం. మనుషుల మధ్య విద్వేషాలను రగిలిస్తూ, మనసులలో భావదారిద్ర్యాన్ని కలిగిస్తూ, మున్నీట ప్రే మున్నీట ప్రేమను కలిపేస్తూ, మమతను మాయం చేసేస్తూ, అనుబంధాలను బెదిరిస్తూ, కరాళ నృత్యం చేసేస్తూ, నేడే మనలను వీడినది విశ్వావసుని పిలిచేస్తూ. అమ్మా విచ్చేశావా విశ్వావసు, మా ఆశలకు నీవే ఉషస్సు. మము ఆదుకొనగా నీవు వస్తూ వస్తూ తెచ్చుచుంటివా నీవు తేజస్సు. ముందు చూతమంటే పరాభవ, ఆ ముందుకు వెళ్దామంటే కప్పదాటు ప్లవంగా. కనుచూపు మేర కానరాకున్నది తల్లి మా ఆశల విహంగం. కనుక నీవే దిక్కని వేచితిమి. మాలో విశ్వాసాన్ని కలిగించి ఊపిరి ఊదుమా మా నాభిత్రాడువై, నిలువుమా నిలుపుమా మాదు ప్రాణం. మా వెన్నంటి నిలిచి ఈ విశ్వానికే నీవు అమ్మవై, మా విశ్వాసాల కొమ్మవై, మా కాలంబనగా నిలిచి చేర్చుమా మము ఆ జయ విజయాల దరికి. ఇదండి కవిత, ఉగాది ప్రసంగం కవిత. ధన్యవాదాలండి.
ఉగా అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, గురువర్యులందరికీ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సామాజిక అంశాన్ని తీసుకుని నా కలాన్ని కదిలించాను. కవితా శీర్షిక విప్లవ గలం.
నాకు వాల్యూ పెంచి స్వార్థ సామ్రాజ్యాన్ని మన సమాధులపై స్థాపించిందో మహమ్మారి. నాకు వాల్యూ పెంచి స్వార్థ సామ్రాజ్యాన్ని మన సమాధులపై స్థాపించిందో మహమ్మారి. అక్కడంతా ఆత్మలేని దేహాలే రాజ్యమేలుతూ, అక్కడంతా ఆత్మలేని దేహాలే రాజ్యమేలుతూ కంపు కొట్టే కోట్లేసుకుని జనాల్ని సమస్యల్లోకి నెట్టేస్తున్నాయి. కంపు కొట్టే కోట్లేసుకుని జనాల్ని సమస్యల్లోకి నెట్టేస్తున్నాయి. భాష లేక భావం రాని పసిపిందెల్ని పరాయి ఎండకు మాడగొడుతున్నాయి. భాష లేక భావం రాని పసిపిందెల్ని పరాయి ఎండకు మాడగొడుతున్నాయి. అరకొర వలువలతో అందానికి కొలతలేసి, అరకొర వలువలతో అందానికి కొలతలేసి అంగట్లో బోసి బొమ్మల్ని అమ్మేస్తున్నాయి. అంగట్లో బోసి బొమ్మల్ని అమ్మేస్తున్నాయి. యువ పక్షుల రెక్కల్ని నరికి మత్తు పానీయాల్లో ములకలేసేలా చేస్తున్నాయి. యువ పక్షుల రెక్కల్ని నరికి మత్తు పానీయాల్లో మునకలేసేలా చేస్తున్నాయి. క్లబ్లు, పబ్లు, ఫాస్ట్ ఫుడ్లతో కాస్ట్లీ జబ్బులన్నీ ఒంట్లో చేర్చి, క్లబ్లు, పబ్లు, ఫాస్ట్ ఫుడ్లతో కాస్ట్లీ జబ్బులన్నీ ఒంట్లో చేర్చి ఇంట్లో డబ్బుల్ని తెల్ల గుడ్ల గోబలకి ఎరేస్తున్నాయి. ఇంట్లో డబ్బుల్ని తెల్ల గుడ్ల గోబలకి ఎరేస్తున్నాయి. ఆరుకి అరవైకి తేడా తెలియని మృగాల్ని తయారు చేసి, ఆరుకి అరవైకి తేడా తెలియని మృగాల్ని తయారు చేసి వీధుల్లో వీరంగమాడేలా వదులుతున్నాయి. వీధుల్లో వీరంగమాడేలా వదులుతున్నాయి. తేనె మనసులు దాచే బంధాల బాక్సుల్ని, తేనె మనసుల్ని దాచే బంధాల బాక్సుల్ని మనీ ఐరన్తో కల్తీ చేసి తుప్పట్టేలా చేస్తున్నాయి. మనీ ఐరన్తో కల్తీ చేసి తుప్పట్టేలా చేస్తున్నాయి. ఇవన్నీ కానలేక నా గలం విప్లవ గలాన్నెత్తి, ఇవన్నీ కానలేక నా గలం విప్లవ గలాన్నెత్తి అరుణ శిరాన్ని కక్కి ఆ మహమ్మారిని తరిమేందుకై సమర శంఖాన్ని పూరిస్తోంది. అరుణ శిరాన్ని కక్కి ఆ మహమ్మారిని తరిమేందుకై సమర శంఖాన్ని పూరిస్తోంది. నాకు ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ శిరస వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ధన్యవాదాలండి.
డాక్టర్ నాగమల్లిక గారి కవిత చాలా బాగుంది. విప్లవ గళం అని పేరు పెడితే ఇది మగవాళ్ళ మీద ఏమైనా తిరుగుబాటేమో, ప్రారంభంలోనే బుక్ అయిపోయేలా ఉన్నాం అనుకున్నాం. కానీ చాలా చక్కటి కవిత. ఈనాటి ఆధునిక యువ జీవనానికి ఒక అద్భుతమైనటువంటి ప్రశ్నల గలంలాగా ఈ విప్లవ గళం అనేటువంటి శీర్షిక గల కవిత అద్భుతంగా ఉంది. చాలా మంచి పదాలతో, మంచి ప్రతీకలతోటి మంచి సందేశాన్ని అందించారు. సో ప్రతి వాళ్ళు ఈ విప్లవ గళాన్ని అర్థం చేసుకుంటే ఇప్పుడున్నటువంటి యువత యొక్క పనితీరు, దారి మనకు తెలుస్తుంది. తరువాత కె లక్ష్మి గారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి సాహితీ ప్రియులందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు ఎం కనకలక్ష్మి. నేను తెలుగు అధ్యాపకులుగా విఎస్ఎం కళాశాలలో పనిచేస్తున్నాను. నా శీర్షిక ఆహ్వానం. ఉగాదికి సంబంధించి అన్నారు కాబట్టి నేను ఉగాది కోసమే రాశాను. ఆహ్వానం. చైత్రమాసపు గాలుల పలకరింపుతో పులకరించిన వేప పువ్వుల కొమ్మ ఎగసిపడుతూ హత్తుకోమంటూ ఎదను తాకింది. చైత్రమాసపు గాలుల పలకరింపుతో పలక పులకరించిన వేప పువ్వుల కొమ్మ ఎగసిపడుతూ హత్తుకోమంటూ ఎదను తాకింది. మదిలో మొదలైన ఆశల పల్లికి చిట్ట పేజీలు అటు ఇటు తిరుగుతూ కాలచక్రాన్ని గుర్తు చేశాయి. మదిలో మొదలైన ఆశల పల్లకి చిట్ట పేజీలు అటు ఇటుగా తిరుగుతూ కాలచక్రాన్ని గుర్తు చేశాయి. ఒక్కో పేజీలోని ఆశయం ఉలిక్కి పడేలా నన్ను తట్టి లేపింది. ఒక్కో పేజీలోని ఆశయం ఉలిక్కి పడేలా నన్ను తట్టి లేపింది. నేను ముందు నేను ముందు అంటూ ఉక్కిరి బిక్కిరి చేశాయి. నేను ముందు నేను ముందు అంటూ ఉక్కిరి బిక్కిరి చేశాయి. ఒక్కసారిగా షడ్రుచులను తలుచుకోగానే జీవితం కలగలిపిన మేళవింపని, జీవితం చీకటి వెలుగుల తెరచాపని, కష్టసుఖాల రంగుల ఋతువుల వైకుంఠ పాలని అర్థమైంది. ఒక్కో ఆశయానికి ప్రణాళిక సిద్ధం చేసి ఐకమత్య జీవితాశయానికి ఊపిరి పోసి ఉగాది జాతీయ సమైక్య విజయకేతనం ఎగురవేశాను. విశ్వావసు సంవత్సరానికి నేను ఆహ్వానం పలికాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you Lakshmi గారు. కవిత చాలా బాగుంది. అంటే ఒక వ్యక్తిగతమైనటువంటి ఆశయం సంయుక్తమైతే ఏ విధంగా ఉంటుందనేది ఉగాది మాధ్యమాన్ని తీసుకుని చక్కగా లక్ష్మి గారు చెప్పారు. చాలా మంచి కవిత. ఆహ్వానం, మంచి జీవితానికి, సదాశయ జీవితానికి ఆహ్వానం పలికారు. తర్వాత ధనలక్ష్మి గారు వారి కవితను వినిపిస్తారు. మా మీ శీర్షిక, మీ పరిచయం అయ్యాక కవిత చదవండి.
నా పేరు ధనలక్ష్మీదేవి విన్నకోట. నేను రిటైర్డ్ ఎంపీడీఓనండి. ఈరోజు నేను చదివే శీర్షిక ఉగాది లక్ష్మి కవితా శీర్షిక.
దివ్యకాంతుల తోడుగా దేవి రమ్ము, భవ్య జీవన దీప్తిని నరులకిమ్ము. తల్లి నీ దయ వర్ణింప తరమే నాకు, ధరణి వెలిగింపరారాధ దయనుగాది లక్ష్మి. కరుణ కురియుచు దీనుల కావుమమ్మ, సకల భువనము లేలిడి శాంతమూర్తి. సరియవరు నీకు లోకాన్ని సన్నుతాంగి, రమ్ము మమ్మేలగ నుగాది రయముగాను. పాడి పంటలు నిండుగా పండ నెలను, వర్గభేదము సమసిపోవగను, కరుణతోడు తను దీవింపుము కాంతిదేవి. స్వాగతమిది నీకు ఉగాది సర్వలక్ష్మి. మల్లె పరిమళమది ఎంత మధురమాయి, సుఖవిక సుస్వరములు దివ్య శుభములని. మావి చిగురు తినిన కోకిల మత్తు ఒదగు, కోటి స్వరముల వీణవు కోకిలమ్మ. వేదనాదాల మోదమున మమ్ముల నవ నవోన్మేష కాంతుల వెలిగించు ఉగాది. విశ్వమంతే నిండు మా విశ్వవసువు, కళల కాణాచి వగుచును కమలనేత్రి, మెండుగ మము దీవించు మేలుగాను. భళిర సొగసులలుకుతను భరణి మురియను. అద్దుకొందు నీ అద్దుకొందు కనుల నీరు చరణములను సంతసించుచు నా హృది సందడింప. నాలుగు పదముల ధర్మము నడవగాను నీ దయావీక్షణము మాపై నిలుపుమమ్మ. ఈ సువర్ణమైన అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ధనలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. లేని విషయాన్ని కావాలని అడుగుతున్నారు. నాలుగు పాదాల ధర్మం రెండు పాదాలు కూడా లేని కలియుగంలో కోరడం ఆమె కవిత్వంలో ఉన్న ఆశావాదం. సో ప్రతి వచనం కూడా ఒక ఆశీర్వచనంగా మేడం గారు బాగా చదివారు. ఉదాల ఉగాది లక్ష్మి అనేటువంటి శీర్షిక కూడా బాగుంది. తర్వాత కె సుబ్బలక్ష్మి గారు.
అందరికీ నమస్కారం అండి. నాకు ఈ అవకాశాన్ని చంద్రశేఖరరావు గారు ఇచ్చారే కానీ నాకు అంత అర్హత లేదు. మీరందరూ మహాకవులు, పెద్దలు, అందరూ విద్యావేత్తలు, మరి ఉపాధ్యాయులు. నేను మామూలు గృహిణిని. నా పేరు కె సుబ్బలక్ష్మి అండి. చిన్నగా రాశాను, తప్పులుంటే క్షమించాలి. వచ్చింది వచ్చింది వసంత వసంతం, ఇప్పటికీ ఇప్పటి వరకు ఎక్కడ ఉందో తెలియని కోయిల పాటలతో వచ్చింది వచ్చింది కొత్త వసంతం. వేప పువ్వుతో, మామిడి పిందెలతో, చెరకు తీపితో, ఎన్నో కొత్త ఆశలతో వచ్చింది వచ్చింది వసంతం. డెబ్భై వసంతాలు గడిచిన నాలోనూ చిన్న రచయిత్రి ఉందని తెలుపుతూ, నూతన ఉత్తేజంతో సాహితీ సభలతో నిలుపుతూ, సాహితీవేత్తలతో కలుపుతూ వచ్చింది వచ్చింది వసంతం విశ్వవసు నామంతో.
చాలా బాగుంది మేడం గారు. అసలు అసలు కవిత్వానికి ఉండాల్సినటువంటి ప్రధాన లక్ష్యం క్లుప్తత. మనం రాసే నాలుగైదు వాక్యాలను ఒక వాక్యంలో చెప్పగలిగితే అంతకన్నా అద్భుతమైనటువంటి కవిత్వం ఉండదు. మేడం గారు చాలా అంటే ఏమీ తెలియదని చెప్పడం వారి యొక్క హుందాతనం, కానీ చాలా బాగా రాశారు. ముగింపు అంటే వచన కవిత్వంలో ఎత్తుగడ, చివరిలో ముగింపు, ఈ రెండింటి మధ్య నడిచినటువంటి అంతర్యానంగా నడిచినటువంటి కథ, ఆ కవితా వస్తువు యొక్క శైలి అన్నీ కూడా మనం గమనిస్తాం. చిన్నదైనా కూడా చాలా బాగా రాశారు. అయితే మేడం గారు మంచి కవిత చదివారు, కానీ శీర్షిక మాత్రం ఏదో పెట్టుంటారు, బహుశా చదవలేదు చదవలేదు శీర్షిక. ఓకే, బాగుంది మేడం గారు. తర్వాత టీవీ విజయరత్న గారు.
సభాయ నమః. వేదిక మీద ఉన్నటువంటి కవి పండితులకి, అలాగే మరి సభలో ఆసీనులైనటువంటి వివేకవంతులకి శ్రీ విశ్వావసు తెలుగు నామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు పేరు పేరున. ముఖ్యంగా దాడి చంద్రశేఖరరావు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. విరామం లేకుండా వారు సాహిత్య స్రవంతిలాగా పనిచేస్తూనే ఉంటారు. మరి ఎప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారో తెలియదు. వారి సతీమణి గారికి, సోదరికి నా హృదయపూర్వక నమస్కారాలు. వారి తోడ్పాటు లేకపోతే ఈయన అన్ని కుప్పగంతులు వేయలేడు. కాబట్టి వారి సంస్కారం దీనికి ప్రధాన కారణంగా కనపడుతుంది. వారి ఇరువురికి నమస్సులు. నా కవితా శీర్షిక పక్షి కోయిల పద్య కోయిల. పక్షి కోయిల పద్య కోయిల. మావి చిగురుకై కోయిల మాటు వేయు, పద్య రచనకై మన కవి పరుగు తీయు, చైత్రమాసాన కోయిల సందడించు, ప్రతిదినము కూయు నీ కవి పద్య గీతి. వత్సరమున కొక్క తరినే వంతపాడు, మూడు కాలాలలో కవి మ్రోగుచుండు, ప్రకృతి పరవశించెను గదా బలిరయనుచు, మూడు లోకాలు హర్షించు వేడుకగని.
పక్షి కోయిలా పంతము వలదు నీకు, పద్య కోయిలలి చోట పలుకుచుండు, చెవుల నొగ్గుము కోయిల చెంత చేరి పలకరించు విశ్వావసు పర్వదినము. శేష పద్యం. ఉద్యానవనమంటి విద్యాలయం ఇది, క్రొత్త పాలకులిటన్ కొలువుదీరే. స్వాగతమయ్య మీ సంకల్ప బుద్ధికిన్ ప్రజ్ఞకున్ విజ్ఞాన పాటవముకు. ఐక్యత ఏ బలమని ఎరింగితిమి, ఏ హదులన్ మీరక నొద్దికగును. పైనధికారికి బదులు పలుకకుండా సాగిపోదము వేగ సలిల రీతి. మతమౌఢ్యము పెరిగి మానవ మానవతయ కృల్లి మహిమసుతులమన్న మాట మరచి హింసలతో చిత్రహింసల పాల్జేయు నరకాసురుల పీడనాశమిప్పుడు. మారణ కండను మాపు మా ధరణిపై విశ్వావ శబ్దమా వినుతి చేతు. విశ్వావసు శకమా వినుడు మా కృష్టము శాంతమసంగుమా జగతికెల్లా. ముగింపు. ఉగ్రవాదము వీడుట ఒక వరమే, మమత సమతను పంచుట మరొక వరమే. ఉగ్రవాదము వీడుట ఒక వరమే, మమత సమతను పంచుట మరొక వరమే. మంచి ప్రభువుల పక్షాన పాటు పడగా మన ప్రభుత్వమే కడదాక మనది యగును. మంచి ప్రభువుల పక్షాన పాటు పడగా మన ప్రభుత్వమే కడదాక మనది యగును. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మనకి యావత్ ప్రపంచంలోనూ కొన్ని వనరులు తరిగిపోతూ ఉన్నాయి. వాటిని మళ్ళీ మనం తిరిగి పునర్నిర్మించలేము. అలాంటి వనరుల్లో మొట్టమొదటిది ఈ మధ్య కాలంలో అత్యంత ప్రమాదమైన తరిగిపోతున్న వనరు ఏంటంటే మాట్లాడుకోవడం. మనుషులు మాట్లాడుకోవడం మానేశారు. ఇది చాలా ప్రమాదం. ఏ వనరునైనా ప్రకృతిలో మనం తిరిగి తీసుకురావచ్చు, కానీ ఈ మాట్లాడుకోవడం అనేటువంటి వనరు, అంటే మాటలు వనరు అంతరించిపోతూ ఉంది. అలాగే తెలుగు సాహిత్యంలో పద్యం రాసేటువంటి కవులు కూడా అంతరించిపోతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి గొప్ప వనరు తెలుగు సాహిత్యానికి. అలాంటి పద్యానికి పట్టం కట్టి విజయరత్నం గారు తన అద్భుతమైన గొంతుకుతోటి ఆ చక్కటి ఉగాది పద్యాన్ని వినిపించినందుకు మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సాహిత్యం తరపు నుంచి అయ్యా మీ గొంతు చాలా అద్భుతంగా ఉంది, మీ పద్య నడక కానీ మీరు మీరు తీసుకున్నటువంటి సరళమైన పదాలు కానీ చాలా బాగున్నాయి. ఓ పక్షి కోకిల, ఆయన కోకిల అనొచ్చుగా పక్షి అని ఎందుకన్నారు? ఓ పక్షి కోకిల, ఇక్కడ పద్య కోయిలలు ఉన్నాయి, నువ్వు చెవి ఒగ్గి విను, ఇవి ఇవి మా కష్టాలు, ఇవి మా ఆశలు, ఇది నా ముగింపు అని ధీరాదాత్తమైన ఆశావాహమైన అద్భుతమైనటువంటి పద్యాన్ని రాశారు.
పక్షులు తరువవుతున్నాయి, పద్యాలు కరువవుతున్నాయి అని చెప్తారు.
కాదు, పక్షిని మనం తరుగుతాం కానీ పక్షి మనం తరవదు.
అందుకని.
అంటే పక్షి అనడంలో కోయిల రాగానికి గుర్తు, కానీ పక్షి అనడంలో ఏమీ తెలియని ఒక తనం. అంతేనా విజయరత్నం గారు? అంటే మేము పద్య కవులు అని చెప్పడం గౌరవంగా, ఏమీ తెలియని మిగిలిన భాషల పక్షులారా తెలుగు గొప్పది, మేము పద్య కవులం, మేము పద్య కోకిలలం అని చెప్పే దమ్మున్నటువంటి ప్రతీక వాడారు ఆయన. అది పక్షి కోయిల అంటే. ఎందుకంటే లేకపోతే ఆయన కోయిలానో లేకపోతే ఇంకేదోనో మధుమాసపు కోయిలానో ఏదో అనొచ్చు, కానీ పద్యము వ్యతిరేకులు, వచన కవులు పద్య రచనకు వ్యతిరేకులు కాదు. అలా ఉంటే అసలు వాడి కవే కాదు. పద్యం ఎంతో రమ్యముగా ఉంటుంది ఆ పాడేవాళ్ళు రాసేవాళ్ళు కానీ. కాబట్టి అయితే వచనం ఎందుకు ఈజీ అయిందంటే మనం ఈజీ బాగా మనకు అవసరం కాబట్టి. సో పద్య కవులు ఇంకా ఉండాలి, వాళ్ళు ఉంటేనే తెలుగుకి ఇంకా గొప్పతనం ఉంటుంది. ఇంకా బాగా విజయరత్నం గారు మంచి మంచి శతకాలు కూడా రాశారు. అదృష్టం ఏంటంటే ఈరోజు నేను, చంద్రశేఖర్ గారు, విజయరత్నం గారు ఒకే ఈటి ఏటి నీళ్లు తాగి బతికిన వ్యక్తులం. పక్క పక్క ఊళ్ళే, తామరాడ, శృంగరాయనపాలెం, సోమరాయనపేట, కాండ్రకోట, ఒకే ఏరు. మా మీద నుంచి పారేదంతా కూడా ఒకే ఏరు. కానీ ఈరోజు మేము ముగ్గురు ఒకే స్టేజ్ మీద ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకలేమో అంటే ఇక్కడ ఒక చిన్న అవమానం, అదే ఒక చిన్న ఇబ్బంది జరుగుతుంది, మీరు గమనించారు లేదో. జడ్జి కూర్చుంటారు, వాదులు ప్రతివాదులు నిలబడి మాట్లాడతారు. ఇక్కడ జడ్జి నిలబడుతున్నాడు, కవులు మాత్రం కూర్చున్నారు. జడ్జి బాబు నిలబడి మార్కులు వేసుకుంటున్నాడు. ద్విపాత్రాభినయం. కాబట్టి చాలా బాగుంది సార్, మీ కవిత్వం చాలా బాగుంది, అదృష్టం. తర్వాత శ్రీ వేదుల శ్రీకృష్ణ ఫణీంద్ర శర్మ గారు, రండి సార్.